ములక్కాయలు ఎటు పోయినాయి?
ఏ బీరి పూత ఎట్లా పట్టింది చూడు.
పూత పట్టింది కానీ మల్లక్క జాదు కావాలా, సున్నం కావాలా, అన్నీ కావాలా.
ఒక సంచి సున్నం కావాలి, ఒక సంచి ఒక ఏడు ఎనిమిది కిలోలు జాదు పడుతుంది.
మరి అదొకటి నేను చెప్తాను, అంత సాపి వెయ్యాల, మొత్తం సాపి వేసి ఒక తడెయ్యాల.
సాపు చేసి పోయాలి డొర్రెల.
తడంటే అందులో ఈ బోరు కట్టాల చెట్లకు.
చెట్ల బోర్లు నీళ్ళు తెచ్చి
బోరు కడితేనే అది కరెక్ట్ మనకు కాయ ఇస్తుంది.
కాయ ఇస్తుంది. జామకాయలు ఉన్నాయి, చిలకలు తిన్ను ఎలకలు తిన్ను బోలు తెంపుకోపోయారు తెలుస్తుంది.
ఒక్క జామకాయ లేదు, ఒక్కటేం లేదు.
ఇంత పంట పండించి వాటికి
ఏయిల ఖర్చు పెడుతున్నాం అవ్వ ఇది ఏయిల పంట. ఇక చిలుకలు తిన్నాయో ఎలుకలు తిన్నాయో లేక నువ్వే తిన్నావో తెలుస్తుంది.
ఈడ వండి ఇది కాదా తెంపుకొచ్చినావు కదా, ఇత్తులు కాకుండా ముక్కాయలు తెంపుకొచ్చినావు.
అవు అయ్ అయ్యి కూరలు వండుకునేటి ఏమున్నదవ్వా?
మంచిగా ఉన్నావు పట్టు, మంచిగా లేకుంటే నువ్వే ఉన్నావు ఆగలాడి.
రేపు పప్పుచారు చేసుకుంటా. మత్తు కరెక్టే. ఆగలాడు ఆగలాడు ఏంటంటే ఏమంటారు?
అంటే ఏమంటే చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు చెట్టుకు చక్కగా మాట్లాడు.
మరి కరెక్ట్ పని చేయాలా, కరెక్ట్ పని చేసుకోవాలా.
ఏయ్ నేను రెండు బిగాల నరకు ఈతనం పోసుకున్నా. నా పూట మంచిగా కాలేదా, నా యాద మంచి అవ్వలేదా, నేను అన్నీ మంచిగా చేసుకుంటా.
అంటే
నీ మీద పడి చూసుకుంటున్నావు. ఒక ఇద్దరు మంది దొరకరు నీకు.
నాకా?
కొంచెం కొంచెం.